మన కోసం మన ఛానల్ అనే నినాదంతో స్థాపించబడిన మన తెలుగు ఛానల్ TPN Telugu twenty ఫోర్కు స్వాగతం.
Welcome to T P N News. M L A Madan Mohan ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ భారీ బైక్ ర్యాలీ. ఎల్లారెడ్డి నియోజకవర్గం ఈరోజు ఎల్లారెడ్డి MLA మదన్ మోహన్ ఆధ్వర్యంలో సదాశివనగర్ మండల గ్రామాలలో కుప్రియాల్, మార్గల్, తిర్మన్పల్లి, సదాశివనగర్ టౌన్, ధర్మరావుపేట, అమర్లబండ, మల్లుపేటు, పద్మాజివాడి, కాల్వరల్ దగ్గి భారీ బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. గ్రామ మహిళలు మదన్ మోహన్కి వీర తిలకం దిద్ది బైక్ ర్యాలీ ప్రారంభించారు.
కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. బైక్ ర్యాలీతో జనసంద్రంగా తలపించిన గ్రామ రోడ్లు. MLA మదన్ మోహన్ నాయకత్వంలో ఎంపీ ఎన్నికల్లో మళ్లీ ఎల్లారెడ్డి గడ్డపై కాంగ్రెస్ జెండా ఎగరడం ఖాయం. ఇట్లు కాంగ్రెస్ పార్టీ కార్యాలయం, ఎల్లారెడ్డి నియోజకవర్గం.